మోకాళ్ళ నొప్పులు ఎందుకు యంగ్ ఏజ్ లోనే కనిపిస్తున్నాయి?
ఇది చాలా చిన్న ఏజ్లో కనిపించడానికి ఏంటంటే, ఈ రోజుల్లో ఈ పట్టణ శైలి, ఇప్పుడు ఉన్నటువంటి జీవన శైలిలో నాలుగు అంతస్తులు, సిక్స్ ఫ్లోర్స్, ఫైవ్ ఫ్లోర్స్ నడుస్తూ పైకి ఎక్కాలి, కిందికి దిగాలి. ఇదంతా కూడా మోకాల పైన ఎక్కువ బరువు పడుతుంది. దానివల్ల ఈ ఏదైతే ఉందో నీ జాయింట్స్లో ఉన్నటువంటి ఫ్లూయిడ్స్ అన్ని తగ్గిపోవడం, తర్వాత అక్కడ ఉన్నటువంటి మృదుస్థితిలా ఏదైతే ఉందో అది కూడా గట్టి పడిపోవడం, ఇలాంటివన్నీ సైనోవియల్ ఫ్లూయిడ్ తగ్గిపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
మ్మ్.
సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే, అంటే బరువు తగ్గించుకోవడం, నడక తగ్గించడం, మెట్లు ఎక్కడం దిగడం తగ్గించుకోవడం, ఇలాంటివి చేస్తే కొంతవరకు కాపాడుకోవచ్చు.
సో ఈ ఆర్థో ఊర్జా గురించి నేను ఆల్రెడీ చెప్పాను కదా సార్.
ఎస్
సో అమెజాన్లో top rated and best selling product ఉంది. సో దాని గురించి ఒకసారి మన వ్యూయర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
ఎస్ ఎస్ రకరకాల మందులు వాడుతుంటాం, సర్జరీకి వెళ్తూ ఉంటారు, ఈవెన్ నీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ వాటికని వీటికని వెళ్తూ ఉంటాం.
ఓకే.
నీ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళినప్పటికీ సరైనటువంటి ప్రత్యామ్నాయం లభించట్లేదు అని కొన్ని రకాల అధ్యయనాల వల్ల తేలింది. ఫిజికల్గా కొంతమంది పేషెంట్ని చూస్తున్నాము, after surgery have some difficulties is there. అలాంటి పరిస్థితిలో సర్జరీ లేకుండా ప్రత్యామ్నాయం ఏముంది, ఎలా చేస్తే తగ్గుతుంది అనే దానికి ఈ ఆర్థో ఊర్జా అనేటటువంటి మెడిసిన్ బీ బెటర్ వాళ్ళది కొత్తగా తీసుకున్నటువంటి ప్రోడక్ట్ ఆర్థో ఊర్జా చాలా బాగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ క్యాప్సూల్స్ చాలా సేఫ్గా పనిచేస్తాయి, చాలా బాగా ఉంటుంది. ఇందులో వచ్చేసి యవ, పొట్ల, తర్వాత గంభారి, అశ్వగంధ, బళ, అతిబల, ఇలా మేతకి, శతావరి, విధారి, అశ్వ అశ్వగంధ, అమ్లకి, హరితకి, మంజిష్ట, ఇలా ఇలాంటి గంధక తైలం, ఇలాంటి అద్భుతమైనటువంటి కాంపోజిషన్స్, ఇలాంటి ఇంటిగ్రేషన్స్ కలిసి ఉన్నాయి కనుక చాలా సేఫ్టీగా పనిచేస్తుంది. మజిల్ టిష్యూస్ డ్యామేజ్ కాకుండా ఉండడం, అలాగే బోన్ డెన్సిటీ పెరగడం ఏదైతే ఉందో ఎముకల దృఢత్వాన్ని కూడా పెంచుతుంది. అలా ఆ విధంగా సేఫ్ సైడ్గా ఉంటూ ఇందాక చెప్పినటువంటి నీ జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ అరుగుదలను కా నుంచి కాపాడుతుంది, అలాగే మోకాళ్ళ నొప్పి నుంచి కాపాడుతుంది. దాంతోపాటుగా life extreme of life for knee knees మోకాళ్ళు.
ఓకే, ఎన్ని రోజులు వాడాలంటారు ఇది?
ఇది వచ్చేసి మెడిసిన్స్ వచ్చి ఒక త్రీ మంత్స్ రెగ్యులర్గా వాడుతూ ఉన్నట్లయితే తప్పకుండా మోకాళ్ళ నొప్పులు ఉండి, నడుము నొప్పి, back back pain, neck pain ఇత్యాది అన్ని రకాల జాయింట్ పెయిన్స్ నుంచి బయటపడవచ్చు.
రోజుకి ఎన్ని క్యాప్సూల్స్ వేసుకోవాలి?
ఉదయం ఒక క్యాప్సూల్, సాయంత్రం ఒక క్యాప్సూల్ భోజనానంతరం వేసుకుంటున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని పొందవచ్చు.
సో దీని ద్వారా ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
దీనికి ఏంటంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవని చెప్పాలి. ముఖ్యంగా పథ్యం మాత్రం జాగ్రత్తగా పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఆ పథ్యాన్ని చూడాలి ఇక్కడ.
సో చూసారు కదా వ్యూయర్స్, ఆర్థో ఊర్జా గురించి చాలా డీటెయిల్ గా చెప్పారు కదా డాక్టర్ గారు. సో బీ బెటర్ వాళ్ళది చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయండి, అవి సేఫెస్ట్ మెడిసిన్స్. దాంట్లో ఒకటి ఈ ఆర్థో ఊర్జా. ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్ ని మీరు అప్రోచ్ అవ్వచ్చు.